దగ్గు పది రోజులకు మించి దగ్గు, జ్వరం, ఆయాసం, ఛాతీ నొప్పి, ఆకలి లేకపోవడం, నీరసంగా ఉండడం, ఇవన్నీ టీబీలో ముఖ్య లక్షణాలు. ఇవన్నీ ఏంటి అంటే మనకు దగ్గు ఉన్నా కానీ అది మామూలు దగ్గు అని మన అహోప అహోప వల్ల మనం TB పరీక్ష చేయించుకోము.
అపోహ.
నా మామూలు దగ్గే కదా తగ్గిపోయింది అనేసి మనం నెగ్లెక్ట్ చేస్తాం. అది అనేది TB ఉండొచ్చు ఒకవేళ, దాని ద్వారా ఏమవుతుంది అంటే మనం తెలుసుకోలేకపోవడం వల్ల అది మనకు ఇంకా ఎక్కువైపోయింది. అది ఎక్కువైపోయి మన మందులు మనం వాడం కదా, మనకు TB అని మనకు తెలియదు.
లక్షణాలు ఉంటాయి కొన్ని టీబీకి. దగ్గు పది రోజుల మించి, వారం, ఇదివరకు ఏంటంటే రెండు వారాల మించి దగ్గు అని అనేవారు. ఇప్పుడు వారం మించి దగ్గు తరచు అట్లనే వస్తుంది, కంటిన్యూస్గా దగ్గు వస్తుంది. లేదా రాత్రిపూట చెమటలు పట్టడం, నీరసం రా నీరసంగా ఉండడం, జ్వరం ఉండడం, నొప్పులు ఉండడము, లేదా అక్కడక్కడ గడ్డల్లాగా వేస్తే మనకు, సో ఇవన్నీ ఇందులో ఏదైనా సరే ఒక లక్షణం ఉన్నా సరే మనము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కఫం పరీక్ష అనేది చేస్తారు. కఫం పరీక్ష చేస్తారు. లేదా మనకు భద్రాచలం ఏరియా హాస్పిటల్ వెళ్తే అక్కడ మనకు వేరే హయ్యర్ టెస్ట్లు ఉంటాయి, సిబి not, true not అని టెస్ట్లు ఉంటాయి. సో అవి కూడా చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం మనకు hundred days T B campaign అనేది విస్తృతంగా నడుస్తుంది. మన చర్లలో కూడా కొన్ని చోట్ల జరిగింది, ఇంకా మళ్ళీ జరుగుతుంది కూడా. మీ ఊర్లో కూడా జరుగుతుంది, వేరే వేరే ఊర్లలో కూడా మనకు చర్ల సంబంధించి జరుగుతుంది. అయితే దీంట్లో ఏంటంటే ఒక వెహికల్ అనేది తీసుకొస్తారండి ఇక్కడికే. మీకు ఎవరికన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, లక్షణాలు ఉన్న వాళ్ళకి, లేదా ఆల్రెడీ టీబీతో బాధపడి ప్రస్తుతం మళ్ళీ కొంచెం లక్షణాలు కనిపిస్తున్న వాళ్ళకి, ఇంట్లో అంటే మీ ఇంట్లో ఎవరికైనా TB ఉండి చుట్టుపక్కల మీ ఇంట్లో ఉండే ఇతర వ్యక్తులకు కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ లేకున్నా కానీ వచ్చి పరీక్ష చేయించుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే అక్కడే spot sample, sputum sample collect చేస్తారు, కఫం పరీక్ష తీసుకుంటారు. అట్లాగే మనకు పోర్టబుల్ ఎక్స్రే లాగా మనకు కంప్యూటర్లోనే అప్పటిదప్పుడే ఎక్స్రే తీస్తారు. సో అంత సాఫిస్టికేటెడ్గా టెక్నాలజీ పరంగా ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి మనము ఈ అవకాశాలన్నింటినీ చక్కగా మీరు యూజ్ చేసుకోండి. ఇదే కాకుండా మీకు ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఇబ్బంది ఈ లక్షణాలు ఏమన్నా సరే వచ్చి పరీక్ష చేయించుకోండి. అట్లాగే మీకు తెలిసిన వాళ్ళకి, ఇతరులకి, మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి అందరికి కూడా దీనిపైన అవగాహన కల్పించండి. ఇంకోటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే మన సూపర్వైజర్స్ని అలాగే ఎమ్మెల్యేస్ని, ఆల్రెడీ మనకు TB ఛాంపియన్స్ అని ఉంటారు. ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకొని ఇంప్రూవ్మెంట్ అయిన వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడించండి. తీసుకొచ్చి మాట్లాడిస్తే ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ట్రీట్మెంట్ ఎట్లా అందింది, మనకు మందులు అన్నీ ఫ్రీ.
ఈ యొక్క అవకాశాన్ని మనకి గవర్నమెంట్ అందరికీ మనకి ఫ్రీగా మనకి చేస్తున్నారు కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మా గన్నవరం కాలనీ తరపు నుంచి మేము అందరికీ చేస్తున్నాం. అదేవిధంగా మేము కూడా అందరికీ ఈ యొక్క అవకాశాన్ని మేము అందరికీ వాట్సాప్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ మేము అందరికీ ఈ యొక్క అవకాశాన్ని మేము కల్పిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము.